గవర్నమెంట్ రగన్న అమలుడైన తర్వాత ఈ పార్టీని చీల్చడానికి కొద్దిమంది నాయకులు వాళ్ళ పబ్బాలు గడుస్తలేవు వాళ్ళ మాట చెల్లుబాటు అయితే లేదు అనే దాంతో ఈ రా కేంద్ర పార్టీ నుంచి వెళ్ళిపోవడం జరిగింది ఆ వెళ్ళిపోవడం అంటే రవణకు రవణ ఆశయాలకు ద్రోహం చేసిన వాళ్ళే అవుతారు కానీ గగన్న పేరు ఎత్తుకోవడానికి వాళ్ళకి ఎలాంటి హక్కు లేదు ఈరోజు ఎన్ని పేర్లు చెప్పుకున్నా రగన్న పేరు తీసుకోవడానికి కానీ రమణను తనవాడు అని చెప్పుకోవడానికి ఎలాంటి హక్కు లేదని చెప్పేసి సిపిఎం డెమోక్రసీ ఖచ్చితంగా ప్రజలకు తెలియజేస్తుంది ఎందుకంటే చిల్కవాదం శ్రామిక వర్గంలోపట ఒక నిరాశా తీసుకొస్తుంది ఇక్కడ ఐక్యంగా ఉండటానికి యూత్ను ముందుకు తీసుకుపోవటానికి ఉంటుంది అది పాలక వర్గ పార్టీలకు మేలు చేసేదిగా ఉంటుంది తప్ప

वर्दिलाली सीपीएमएल नो नमक रसी वर्दिलाली वर्दिलाली सीपीएमएल नो नमक रसी वर्दिलाली जा बोरा टालो वर्दिलाली जा बोरा टालो वर्दिलाली सीपीएमएल नो नमक रसी वर्दिलाली जहाज काम निर्देशन को जहाज काम निर्देशन को जहाज काम निर्देशन को ఈ దేశంలో విప్లవాన్ని సాధించాలి మార్పులు తీసుకురావాలి అని చెప్పేసి తను ఒక యాభై సంవత్సరాలుగా ఈ ఉద్యమంలో పట ఉండి చీలిక వాదానికి వ్యతిరేకంగా ఉండి ప్రతిఘటన పోరాటాన్ని నిర్మించి ఇక్కడ లక్షలాది ఎకరాల భూమిని సాధించి సాధించి గిరిజనులకు హక్కులు కల్పించే దానిలో రవన్న ప్రముఖ పాత్ర వహించడం జరిగింది అట్లాగే దేశంలో ఉండే విప్లవకారులు చీలికే వాదాన్ని వ్యతిరేకించడం జరిగింది రెండు వేల పదమూడులో వ్యతిరేకించాడు ఆనాడు ఆది నాయకుడైన పెద్ద మనిషి పార్టీని నిలిచిన దాన్ని వ్యతిరేకించాడు నిన్న ఇరవై రెండులో ఏదైతే తీసుకొచ్చిందో దానికి వ్యతిరేకంగా తన ఆలోచన లేదు దాకా ధైర్యం చేయని పార్టీని దిల్చాలంటే ధైర్యం చేయని నాయకులు మొన్న రెండు వేల